నమస్కారం. మళ్ళీ మీ అందరితో మనీ మాటల్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిఫ్టీ ఒక టైంలోనేమో ఎనభై పాయింట్లు డౌన్లో ఉంటుంది, ఇంకో టైంలోనేమో ఫార్టీ పాయింట్స్ అప్లో ఉంది. నేను మాట్లాడుతున్నప్పుడు మైనస్ ఫైవ్ మైనస్ టెన్ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ సిక్స్టీ పాయింట్స్ ఉన్నది. మీద వెళ్తున్న కొలది మనుషులు అమ్ముతున్నారని అర్థం. అది ఒక మీదకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సెలర్స్ వస్తున్నారు, అమ్ముతున్నారు అని తెలుస్తుంది. వాటికే మార్కెట్ కింద పడుతుంది. ఫండమెంటలీ మార్కెట్లో ఏది మారలేదు. నిన్న అమెరికాలోని ఫ్యూచర్స్ మార్కెట్లో ఫస్ట్ టైం గోల్డ్ ఏమో త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ డాలర్స్కి వెళ్ళింది. క్యాష్లోనేమో three thousand one sixty five వరకు డాలర్స్ వరకు వెళ్ళింది. దాని కాన్సిక్వెంట్లీ ఇండియాలో ఏమో గోల్డ్ ఏమో ఆల్ టైమ్ హైకి వెళ్ళింది, eight thousand three hundred and forty. దాంట్లో ఇంకా ఆరు పర్సెంట్ అని యాడ్ చేశారంటే ఫిఫ్టీ థౌజండ్కి వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ ఆరు పర్సెంట్ అంటే, కాయిన్ కొన్నారంటే మూడు పర్సెంట్, జిఎస్టీ చేశారంటే మూడు పర్సెంట్, అదే స్ట్రైట్గా ఆరు వందల వరకు వస్తుంది. ట్వంటీ ఫోర్ థౌజండ్ గోల్డ్ ఏమో నైన్ థౌజండ్ దాటి కంఫర్టబుల్గా వెళ్తుంది. చాలా త్వరగా ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఏమో పదివేలు ప్లస్ ట్యాక్సెస్కి వెళ్ళిపోతుంది. దాని తర్వాత అవుతుంది ఓన్లీ ఫాలో అవుతా. గోల్డ్ చాలా స్ట్రాంగ్ ఉన్నది. ఏదైతే బేస్ కేస్ ఫర్ గోల్డ్ ఉంది అది కూడా స్ట్రాంగే ఉన్నది. దానివల్ల గోల్డ్ వీక్ అవ్వడానికి ఏ ఏ విషయం లేదు. ఇక చైనా ఏమో TikTok ఓనర్ బై బాండ్స్ ఉన్నారు. ట్రంప్ ఏం చెప్తున్నారంటే, ఈ TikTok మీరు ఇచ్చేసారంటే నేను టారిఫ్ అని తగ్గిస్తాను అంటున్నారు. ట్రంప్ ఏమో TikTok నాకు ఇచ్చేయండి అని చెప్తున్నారు. ఈ టిక్ టాక్ని కొనడానికి నాలుగు క్లయింట్స్ రెడీ ఉంచినారు. ఎల్ఏ డాడ్జర్స్, ఫ్రాంక్ మెకాక్ రెడీగా ఉన్నారు. ప్రైవేట్ ఈక్విటీ కేకేఆర్ ఉన్నారు. పబ్లిక్ సిటీ అన్న ఒక ఏ సాఫ్ట్వేర్ కూడా రెడీగా ఉన్నది. Nearly hundred and seventy million TikTok users ఉన్నారు. ఈ ఎలక్షన్ టైం ఆ TikTok యూజర్స్ ఏమో ఎలక్షన్ టైంలోనే ట్రంప్కి బాగా హెల్ప్ చేశారు. యూట్యూబ్కి కనెక్షన్ చేయడానికి TikTok అవుతుంది, మంచి యూస్ఫుల్ అవుతుందని ట్రంప్ ఫీల్ చేస్తున్నారు. మీరు TikTok నాకు అమ్మేయండి, నేను తారీఫ్ అంతా తీసేస్తామని చెప్తున్నారు. అదంతా అవ్వదు, వెళ్ళిపోమని చెప్పారు చైనా. TikTok సోలో అవుతుందంటే ఒరిజినల్లీ బ్యాన్ ఉన్నది. ఆ బ్యాన్ అంతా ఎప్పుడు వస్తుంది? ఏప్రిల్లో వస్తుందా? ఏప్రిల్లో వచ్చిన అడిగే తెలియడం లేదు, ఎందుకంటే డెడ్ లైన్ ఎంత ఫిక్స్ అవ్వలేదు. TikTok అమ్మలేదంటే ఇప్పుడు కూడా చైనా TikTok అమ్మలేదు, అమ్మదు. ఈ జాగే హాంకాంగ్లో ఒక చైనీస్ ఉన్నారు, సైమ్ లా అని. అతను అవుతున్న ఒక పెద్ద ప్రాపర్టీ టైకోన్. ఈ ముందేమో అతను స్టార్ ఎలా తరక ఓనర్ ఉంటుంది. అది పనామా నుంచి తీసుకొని ఉంచినారు. అది అమెరికాని అమ్మడానికి రెడీ అయినారు. చైనా అమ్మొద్దని చెప్తుంది. చైనాను కూడా డిఫెండ్ చేసి నేను అమ్ముతాను అని చెప్తున్నాడు అతను. చైనా తన తలక జీవితం తీసేస్తుంది, ఎందుకంటే వాళ్ళకి నరియా ప్రాపర్టీస్ హాంకాంగ్లో ఉంది. ఏం చేస్తారో చూస్తాం. ఇండియాలో ఏమో కొత్త రౌండ్ ఆఫ్ డ్యూటీ కట్స్ వచ్చాయి. ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ డ్యూటీస్ కట్ చేసి సెకండ్ ఏప్రిల్కి రెడీ చేసేసాం.
ఇంకా కొంచెం హెల్ప్ చేయండి, మేము ఇంకా రేట్ కట్ చేయడానికి ఉంది. ఎలక్ట్రానిక్స్, కెమికల్స్, ప్లాస్టిక్స్, ఆర్కే పారాసూప్స్, బ్లూ సూప్స్ ఇవన్నీ రేటు తగ్గిస్తున్నాం అని అప్పుడు చెప్తున్నారు. మేము చాలా దగ్గర టారిఫ్ కట్ చేసేసాం, మాకు మాత్రం టారిఫ్ వేయకండి. కయ్యేల్ చేతులు కట్టి నిలబడి ఉన్నాం, అయినా వాళ్ళు టారిఫ్ వేస్తాడు. బర్బన్ విస్కీలో నూరు పర్సెంట్ అయింది ట్యాక్స్. స్క్రాప్ మెటల్స్ మోటార్ సైకిల్లోని ట్యాక్స్ తగ్గించుకుంటున్నారు. Internet switches and satellite light సిస్టంలోని tax తగ్గించాం. ఇంకా గవర్నమెంట్ ఏమో దేంట్లోని ట్యాక్స్ తగ్గించని డీటెయిల్గా వేసి అని ఉన్నారు. ట్రంప్ని సంతోషం చేయాలని దాన్ని తహతహలాడుతున్నారు. అమ్మగారు ఏం చెప్తున్నారు, దీనికి దానికి సంబంధం లేదు. ట్రంప్కి పాట పాడుతూనే ఉన్నారు. మా లెక్క ప్రకారం మేము డ్యూటీ కట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు బడ్జెట్ లేదు, ఏంటి లేదు, నడు మధ్యలోని ఎందుకు కట్ చేస్తున్నారు మేడం మీరే అడగాలి. బీవైడి ఏమో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఇన్ తెలంగాణలో. తెలంగాణ ఏం చేశారంటే మూడు సైట్కి చూపించారు. దాంట్లో ఒక సైట్ ఏమో వాళ్ళు సెలెక్ట్ చేశారు. మేము దాంట్లోని దిగడానికి రెడీ. సైట్ సెలెక్ట్ చేసాము, చేస్తున్నాం, చేయబోతున్నాం. తెలంగాణనే ఫిక్స్ అయిపోయింది. ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లోని ఒక సంవత్సరానికి ఆరు లక్షల కార్లు అమ్ముతాం అని బాంబు పెట్టారు. ఇప్పుడున్న టోటలీ కార్స్ అయితే వన్ ల్యాకే, అవి ఎలక్ట్రిక్ వెహికల్స్. అలాంటి సిక్స్ టైమ్స్ అమ్ముతామని చెప్తున్నారు. ప్రొడక్షన్ కెపాసిటీ అవుతున్నది ఆరు లక్షలు, హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీ చేస్తా అంటున్నారు. ఆరు లక్షల కార్లేమో దించుతామని చెప్తున్నారు. దీని తలక పోటీదారు అవుతున్నారు టెస్లా. ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేయను లేదు, బొంబాయిలో షోరూమ్ పెట్టినారు. ఇంపోర్ట్ చేసి ఎవరు అడుగుతున్నారో వాళ్ళకి ఇస్తేస్తాం అని చెప్తున్నారు. బీవైడి ఏమో నెంబర్ వన్ ప్లేయర్ అయిపోయాడు ఈవీ వెహికల్స్లో. ఇప్పుడు టెస్లా ఏం చెప్తున్నారంటే ఇక్కడ సేల్స్ ఏంటంటే నేను మహారాష్ట్రలో పెట్టడానికి రెడీ అని చెప్తున్నారు. ఇప్పటికి బీవైడి ఏమో మార్కెట్ లీడర్ అయిపోయారు. ఈ ఛార్జింగ్ ఏమో ఫైవ్ మినిట్స్లోని four seventy five kilometre charge చేస్తారంట. దీనివల్ల టెస్లాని లీడ్ చేసి ప్రారంభించారు. ఈ టెస్లా ఒక సేల్స్ అవుతుంది నైంటీ సెవెన్ బిలియన్ డాలర్స్, ఈరోజు ఒక సేల్స్ అవుతుంది hundred and nine billion dollars. ఇవాళ తరక సేల్స్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. ఈ టారిఫ్ వల్ల మాకు కూడా నష్టం ఉంది, எல்லா ఆటో ఇండస్ట్రీ కూడా నష్టం, మాకు కూడా నష్టం అని చెప్తున్నారు. నేనంత హ్యాపీ కాదు, మీరు చూసిన తెలుస్తుంది మీకు అని చెప్తున్నారు. STARLINK ఏం చెప్తున్నారంటే ఇండియాకి ఒక growth market, five point six customers పడతాం in two thousand thirty. India అవుతున్న ఒక క్రూషియల్ మార్కెట్ అవుతుంది. ఇది యాక్సెస్ చేస్తాం, ఇది యాక్సెస్ చేయలేమని చెప్పలేము. ఇండియాలోని fifty seven lakh customers twenty థర్టీలోనే add చేసేస్తాం అని అప్పుడు చెప్తున్నారు. ఇవాళ ఉన్న కెపాసిటీతోని థర్టీ టైమ్స్ ఎక్కువ ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు కరెక్ట్ ప్రపంచం అంతా చూసారంటే ఫోర్ పాయింట్ సిక్స్, ఇండియాలో ఒక దాంట్లోనే ఫైవ్ పాయింట్ సెవెన్ వస్తుంది అని అంటున్నారు అని కాన్ఫిడెంట్గా ఉన్నారు. STARLINK బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్కి ప్రైస్ అవుతున్నది సెవెంటీన్ టు ఎయిటీన్ టైమ్స్. ఈరోజు కానీ మీరు సెలవు చేశారంటే సెవెన్ టు టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. ఈ మస్కోడ్ది ఇది మనం ఫైవ్ డాలర్స్ నుంచి సెవెన్ డాలర్సే ఇస్తున్నాం. ప్రీమియం ప్రోగ్రామ్ అవుతున్నది ఫార్టీ సెవెన్ డాలర్స్. అది one G B speed with highlights of O T T channels. ఈ ఇప్పుడు ఏంటవుతుందంటే ఈ శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ ఏమో ఎయిర్టెల్ అండ్ జియో అసలు డిస్టర్బ్ చేయదు.
ఏమంటే వాళ్ళు హై వాల్యూ కస్టమర్స్ని ఫోకస్ చేస్తారు. స్టార్ లింక్కి ఇంకా ఎప్పుడు రాలేదు, కొంత సమయంలో ఏప్రిల్ వచ్చేస్తుంది అని చెప్తున్నారు. సెంటర్ ఏమో సెవెన్ ల్యాక్ క్రోర్స్ అప్పు తీసుకుంటున్నారు. దీనికి ముందు ఒక నేత న్యూస్ ఒకటి ఉంటుంది. ట్వంటీ నైన్ పాయింట్ త్రీ లక్షం కోట్లు షార్ట్ టర్మ్ బారోయింగ్స్లో ఉన్నది. అది అమ్మేసి లాంగ్ టర్మ్ బారోయింగ్స్ తీసుకోవచ్చు. లిక్విడిటీ ప్రెషర్లో ఉంది. ఇప్పుడేమో సంవత్సరం ముడిచిపోతుంది రెండు రోజుల్లోని. మోస్ట్ ఆఫ్ the reasons అందరికీ తెలుసు. ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి వరుసగా వస్తుంది. దీంట్లోని బ్యాంకింగ్ సెక్టర్లోని అండ్ టోటలా ఎయిట్ ల్యాక్ క్రోర్స్ ఏమో అప్పు చేయడం లేదు. ఎన్నో వస్తున్న రిపోర్ట్ పెట్టి twenty nine point seven lakh క్రోర్స్కి short term borrowings long dated సెక్యూరిటీస్కి reserve bank తీసుకుంటుంది. సో that ఇందువల్ల ఈ వడ్డీ వచ్చింది మార్కెట్లో అప్పుడే అబ్జర్వ్ అయిపోతుంది. ఏంటంటే ఈ borrowing fund eight lakh crores ఉన్నా కూడా ఈ షార్ట్ డేటెడ్ టు లాంగ్ డేటెడ్కి మార్చడానికి twenty nine point seven lakh crores ఉండడం వల్ల, కానీ బ్యాంకింగ్ సిస్టంలో ఇన్సూరెన్స్లో ఇంత డబ్బు ఉందా అని ఎవరికీ తెలియదు. ఇలాగే వీక్లీ షెడ్యూల్స్లో చేసి ఉన్నాడు. దాని తర్వాత దీని తర్వాత ఒక ఇంపార్టెంట్ న్యూస్, రీటైల్ ఇన్వెస్టర్స్ కోట్ల కొలది డబ్బు స్టాక్ మార్కెట్ నమ్మి వేస్తున్నారు. అది అవుతున్నది ఒక పెద్ద స్కామ్ అని తెలుసుకుంటారంటే, మేము ఒక పెద్ద బ్రోకర్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాం, ఆల్ త్రూవే మేము సప్లై చేస్తున్నాం. ఇన్ the కేసులో ఇలా మాట్లాడడం జరిగింది. డబ్బులు తీసుకొని ట్రేడింగ్ చేసి అలాగా one lakhs two lakh profit తీసుకొని లాస్ట్గా ఇదైంది అదైంది అని చెప్పి అంతా బుస్సని ఎగిరిపోయింది. ఇండియాలోని రిటైల్ ఇన్వెస్టర్స్కి రికార్డ్ హైలో ఉంది, eighteen point two percentage retail investors. So trading accounts ఏమో మూడు టైం అయ్యి వన్ థర్టీ మిలియన్ అయింది ఫైవ్ ఇయర్స్లోని. Low cost brokeraging, mobile trading ఏమో ఫ్రాడ్ ఈజీ అవుతుంది దాంట్లో. నేను చెప్తున్నట్టుగా ఎవరు ట్రేడ్ చేస్తున్నారో తెలియకుండా డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులేమో జోబుల్లో వేసుకుంటున్నారు వాళ్ళు. దాని తర్వాత మీకు లెక్కలు చూపడుతూనే ఉన్నారు. అలాగే ఏప్రిల్ వచ్చింది, ఎసెన్షియల్ మెడిసిన్ ధర పెరుగుతుంది. ఈ మెడిసిన్ తలక వేలేమో average one point four percent పెరుగుతుంది అంటున్నారు. కానీ క్రిటికల్ డ్రగ్స్ తలక ధర దీనికి మేలా పెరుగుతుందని సందేహమే లేదు. దానివల్ల ప్రజలు కష్టపడతారు. ఫార్మాలో ఏంటంటే అవుతుందని మీరు చూసుకున్నారంటే, ఫార్మాలోని మూడు స్టాక్ మనం కన్సిడర్ చేసినట్టుగా ఉంది. Sun Pharma thirty five times Y O C, Cipla twenty four by time P by E, ఇది కూడా గుడ్డు సూది అవుతుంది. Doctor Reddy eighteen times P E, Zydus twenty times P E, Pharma less than fifteen times P E, ఇది కూడా కన్సిడర్ చేయొచ్చు. ఇప్పుడు డబ్బులు గోల్డ్ లోన్లో ఉంది, అందరూ గోల్డ్ లోన్లో డబ్బు చేయి పెట్టాలని అనుకుంటున్నారు. పిరమల్ కూడా గోల్డ్ మిల్ బిజినెస్లో ఎంటర్ చేసి కంపెనీని తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ గోల్డ్ లోన్ అవుతున్నది చాలా అట్రాక్టివ్ బిజినెస్ అవుతుంది ఇప్పుడు.
ఇదేమో ఫాల్స్ మర్చెంట్ షాప్ అందరూ తీసుకున్నారు. ఓవరాల్ చూసామంటే అసెట్స్ మీద గోల్డ్ ఇరవై వేల కోట్లు ఉన్నది. ఎల్ఎన్టీ ఫైనాన్స్ ఏమో పాల్ మర్చెంట్ ఫైనాన్స్ తీసుకొని వాళ్ళ పోర్ట్ఫోలియో ఏమో ఫైవ్ థర్టీ సెవెన్ క్రోర్స్ వేశారు. ఇన్ఫ్రెడ్ ఏమో ప్రూ క్యాప్ ఫైనాన్స్ గోల్డ్ లోన్ తీసుకున్నారు. బ్రెయిన్ క్యాపిటల్ కేవలం మణప్పురం రెండు కలిసి జాయింట్ కంట్రోల్ తీసుకున్నారు. గోల్డ్ లోన్ ఎందుకు ప్రాఫిటబుల్ అంటే short term high and liquid collateral ఉంది, మినిమం ఉంది దాంట్లోని. ఇదన్నా ఆలోచించామంటే ఇది చాలా బెటర్గా ఉంది. Thank you, నమస్కారం. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోట్ కొట్టండి.